పంచాయతీల గురించి 73వ రాజ్యాంగ సవరణ గురించి తెలుసుకుందాం. లార్డ్ మెకాలే స్థానిక సంస్థలను లిటిల్ రిపబ్లిక్ అంటారు. రిప్పన్ తీర్మానం అయితే స్థానిక సంస్థలపై 1882లో తీసుకువచ్చారు. స్థానిక సంస్థల పటిష్టత కోసం 1907లో రాయల్ కమిషన్ తీర్మానం చేపట్టారు, చార్లెస్ వెబ్హౌస్ అధ్యక్షతన. బల్వంత్ రాయ్ మెహతా కమిటీ చూసుకుంటే 1957లో జనవరిలో ఏర్పాటు చేశారు. 1957 నవంబర్న నివేదిక ఇచ్చింది. పంచాయతీలు మూడంచెలు, పంచాయతీలు అయితే మూడంచెలు. 1959లో భారతదేశంలో మొదటిసారిగా అక్టోబర్ 2న రాజస్థాన్లోని నాగోర్ జిల్లాలో షికార్ పంచాయతీలో ఏర్పాటు చేశారు మొదటిసారిగా భారతదేశంలో పంచాయతీలు. అలాగే భారతదేశంలో రెండో పంచాయతీ చూసుకుంటే ఏపీలో 1959లో నవంబర్ 1న షాద్ నగర్, మహబూబ్ నగర్లో ఏర్పాటు చేశారు. అలాగే పంచాయతీల గురించి 11వ షెడ్యూల్ తెలియజేస్తుంది. భాగం అయితే 9వ భాగం. ఇందులో 29 అంశాలు ఉంటాయి. 16 ఆర్టికల్ తెలియజేస్తాయి. ఏపీ పంచాయతీరాజ్ చట్టం అయితే 1994. మొదటి పరాంతకుడు ఉత్తరమేరూరు శాసనం తెలియజేస్తుంది స్థానిక సంస్థల గురించి. అలాగే అమలు అయితే 1993 ఏప్రిల్ 24. బల్వంతరాయ్ మెహతా కమిటీ అనేది జిల్లా పరిషత్తు, పంచాయతీ సమితి, గ్రామ పంచాయతీ మూడు రకాలుగా ఏర్పాటు చేసింది. జిల్లా పరిషత్తు, పంచాయతీ సమితి, గ్రామ పంచాయతీ. 1952లో సిడిపి ఏర్పడింది. సిడిపి కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, సిడిపిని ప్రవేశపెట్టారు. అమెరికాలోనే అమలులో ఉన్న బ్లాక్ వ్యవస్థను మనం అభివృద్ధి నమూనాగా తీసుకున్నాము. సిడిపికి విటి కృష్ణమాచారి సూచన మేరకు ఈ పథకం ఏర్పాటు చేశారు. ఈ పథకానికి ఫోర్డ్ ఫౌండేషన్ ఆర్థిక సాయం అందించింది. 50 జిల్లాలలో 55 బ్లాకులను ప్రవేశపెట్టారు. 50 జిల్లాలలో 55 బ్లాకులను. జాతీయ విస్తరణ సేవా పథకం చూద్దాం, NESS. ఈ పథకం ఒక నిశ్శబ్ద విప్లవం అని జవహర్లాల్ నెహ్రూ తెలియజేశారు. NESS సుశిక్షితులైన తోటమాలి నిర్వహించే ఉద్యానవనం అని ఎస్కేడే పేర్కొన్నారు NESSని. నెక్స్ట్ శ్రీనికేతన్ ప్రయోగం చూద్దాం. రవీంద్రనాథ్ ఠాగూర్ ప్రవేశపెట్టారు 1921లో. వ్యవసాయం, చేనేత పరిశ్రమ, విద్య మొదలగున అంశాల్లో శిక్షణ ఇవ్వడం. అలాగే ఇటావా ప్రయోగం. ఇటావా ప్రయోగం అనేది యూపీలో లోహ్తక్ జిల్లాలో కలెక్టర్ ఆల్బర్ట్ మేయర్ 70 గ్రామాల్లో ఎంపిక చేసుకొని ప్రవేశపెట్టారు. యువతకు చిన్న తరహా వ్యవసాయం, వ్యవసాయ సాంకేతిక, కోళ్ళు పరిశ్రమల్లో శిక్షణ ఇవ్వడం కొరకు.
నీలోకెరి ప్రయోగం హర్యానాలోని కర్నాల్ జిల్లాలో నీలోకెరి ప్రాంతంలో ఎస్కే డే నేతృత్వంలో వ్యవసాయం, పాడి పరిశ్రమ, కోళ్ళ పెంపకం, చేతి వృత్తులలో శిక్షణ ఇచ్చారు. అలాగే బరోడా ప్రయోగం చూసుకుంటే ఈ ప్రయోగానికి విటి కృష్ణమాచారి శ్రీకారం చుట్టారు. విటి కృష్ణమాచారి గ్రామీణ ప్రాంతాల్లో రవాణా, గ్రామీణ పారిశ్రామిక ప్రాంతాల్లో రవాణా, విద్య, ఆరోగ్యం, వ్యవసాయంకు శిక్షణ ఇవ్వడం. అలాగే సేవాగ్రామ్ చూసుకుంటే మహాత్మా గాంధీ ప్రవేశపెట్టారు మహారాష్ట్రలో. ప్రాతిపదిక విద్య, మత సామరస్యం, సత్యాగ్రహం, నవోదయ శిక్షణ అంశాల్లో శిక్షణ. అలాగే అశోక్ మెహతా కమిటీ చూద్దాం. 1977 డిసెంబర్లో ఏర్పాటు చేశారు. నివేదిక అయితే 1978లో, 1978 ఆగస్టులో నివేదిక ఇచ్చింది. ఏర్పాటు అయితే 1977 డిసెంబర్లో. ఈ కమిటీలో 132 సిఫారసులు ఉన్నాయి, సూచనలు. అలాగే రెండంచెల పంచాయతీ, అశోక్ మెహతా అనేది రెండంచెల పంచాయతీ అమలు అయితే రెండంచెల పంచాయతీ. ఇది మండల పరిషత్ ఒకటి, రెండవది జిల్లా పరిషత్, రెండంచెలు. మండల పరిషత్ ఒకటి, రెండవది జిల్లా పరిషత్తు. రెండు అంచెలు పంచాయతీ అమలు చేసిన మొదటి రాష్ట్రం అయితే కర్ణాటక, సీఎం రామకృష్ణ హెగ్డే కాలంలో. రెండవ రాష్ట్రం అయితే భారతదేశంలో ఏపీ, ఎన్టీఆర్ కాలంలో 1986లో. రాయల్ కమిషన్ తీర్మానం అయితే 1907లో చార్లెస్ వెబ్హౌస్ నేతృత్వంలో రాయల్ కమిషన్ స్థానిక స్వపరిపాలన ప్రతినిధులను ప్రజలచే ఎన్నుకోవడం మాత్రమే చేపట్టాలి అని చెప్పారు. అలాగే దంత్వాల కమిటీ గురించి చూసుకుంటే 1978లో ఏర్పాటు చేశారు. గ్రామ కమిటీలో సర్పంచ్లను ప్రత్యక్ష పద్ధతిన ఎన్నుకోవాలని చెప్పారు. అలాగే బ్లాక్ వ్యవస్థకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పారు. బ్లాక్ వ్యవస్థను యూనిట్గా తీసుకొని ప్రణాళిక రచన చేయాలని చెప్పారు దంత్వాల. సిహెచ్ హనుమంతరావు కమిటీ 1984 కలెక్టర్ కీలక పాత్ర చేయాలని, అలాగే జిల్లా ప్రణాళిక బోర్డులను ఏర్పాటు చేయాలని చెప్పారు. అలాగే జీవికే రావు కమిటీ 1985 జిల్లా పరిషత్తులో కలెక్టర్ చైర్మన్గా ఉండాలని చెప్పారు. బ్లాక్ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పారు. జిల్లా పరిషత్ యూనిట్గా ఉండాలని చెప్పారు. ఎల్ఎం సింఘ్వి కమిటీ చూసుకుంటే 1986లో చేశారు. 1987లో నివేదిక ఇచ్చింది. ఎల్ఎం సింఘ్వి సిఫారసులు అయితే ఎల్ఎం సింఘ్వి కమిటీ సిఫారసులు స్థానిక స్వపరిపాలన స్థానిక సుపరిపాలన సంస్థను రాజ్యాంగబద్ధం చేయాలని అన్నారు. వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ కల్పించాలని, వివాదాల పరిష్కారానికి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని, రాష్ట్రాల్లో ఎన్నికల కమిషన్, ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని, సకాలంలో ఎన్నికలు గ్రామ సభలు ఏర్పాటు చేయాలని, సకాలంలో ఎన్నికలు గ్రామ సభలు ఏర్పాటు చేయాలని, గ్రామీణ న్యాయ పంచాయతీలు ఏర్పాటు చేయాలి అని. నెక్స్ట్ పీకే తుంగన్ కమిటీ చూసుకుంటే 1987లో రాజీవ్ గాంధీ ప్రధాని కాలంలో ఏర్పాటు చేశారు. 1988లో నివేదిక, 64, 65 రాజ్యాంగ సవరణలు చేశారు పీకే తుంగన్ ఉప కమిటీ ప్రకారం. కానీ ఈ బిల్లు వీగిపోయింది. నెక్స్ట్ 73 రాజ్యాంగ సవరణ 1992లో పివి నరసింహారావు కాలంలో పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించారు. 16 ఆర్టికల్లో తెలియజేస్తున్నాయి. గ్రామ సర్పంచ్ ప్రత్యక్ష పద్ధతిని ఎన్నిక. నెక్స్ట్ గ్రామ సభ గురించి తెలుసుకుంటే గ్రామ సభకు అధ్యక్షుడు సర్పంచ్. 2009, 2010 సంవత్సరమును కేంద్ర ప్రభుత్వము గ్రామ సభ సంవత్సరంగా పేర్కొన్నారు. గ్రామ సభ సంవత్సరానికి 2 సార్లు, అంటే గ్రామ సభ సంవత్సరానికి 2 సార్లు, 6 నెలలకు ఒకసారి జరిపించాలని. గరిష్టంగా అయితే ఎన్నిసార్లైనా సమావేశం కావచ్చు. అలాగే కోరం అయితే గ్రామ సభ కోరము రాష్ట్ర శాసనసభ నిర్ణయిస్తుంది. అలాగే గ్రామ సభకు సర్పంచ్ హాజరు కాని సందర్భంలో ఉప సర్పంచ్ హాజరు కావాలి. గ్రామ సభకు సర్పంచ్ హాజరు కాని సందర్భంలో ఉప సర్పంచ్ హాజరు కావాలి. నెక్స్ట్ గ్రామ పంచాయతీ గురించి తెలుసుకుందాం. గ్రామ పంచాయతీ గురించి చూసుకుంటే కోరం మొత్తంలో సభ్యులు 1/3 వంతు ఉండాలి. గ్రామ పంచాయతీలో నెలకొకసారి సమావేశం నిర్వహించాలి. పోటీ చేయడానికి 21 సంవత్సరాలు ఉండాలి గ్రామ పంచాయతీలో. స్థానిక సంస్థల ప్రతినిధులను తొలగించే అధికారం కలెక్టర్కి ఉంటుంది. అలాగే ఏదైనా కారణాల వల్ల సర్పంచ్ పదవి ఖాళీ అయితే 4 నెలల లోపు ఉప ఎన్నిక నిర్వహించాలి. గ్రామ పంచాయతీ రద్దు అయితే 6 నెలల లోపు, గ్రామ పంచాయతీ రద్దు అయితే 6 నెలల లోపు, ఏదైనా కారణాల వల్ల సర్పంచ్ పదవి ఖాళీ అయితే 4 నెలల లోపు ఎన్నిక. పంచాయతీ సభ్యుడు 90 రోజుల లోపల సమావేశానికి హాజరు కానట్లయితే సభ్యత్వం రద్దవుతుంది. వరుసగా 3 సమావేశాలకు హాజరు కానట్లయితే సభ్యత్వాన్ని కోల్పోతాడు. పంచాయతీ కాల వ్యవధి 5 సంవత్సరాలు, అంటే 3 నెలల ముందే ఎన్నిక నిర్వహించాలి. పంచాయతీ కాల వ్యవధి 5 సంవత్సరాలు, అంటే 3 నెలల ముందే ఎన్నిక నిర్వహించాలి. జనాభా వార్డుల సంఖ్య చూద్దాం. 300 నుంచి 300 లోపు అయితే 5 వార్డులు ఉండాలి. 300 నుంచి 500 అయితే 7 వార్డులు, 501 నుంచి 1500 వరకు 9 వార్డులు, 1501 నుంచి 3000 అయితే 11 వార్డులు, 3001 నుంచి 5000 అయితే 13 వార్డులు, 5001 నుంచి 10,000 వరకు 15 వార్డులు.
అలాగే 10,000 నుంచి 15,000 వరకు 17 వార్డులు, 15,000 నుంచి 20,000 వరకు 19 వార్డులు, 20,000 నుంచి 25,000 వరకు 21 వార్డులు. ఉప సర్పంచ్ గురించి తెలుసుకుందాం. ఉప సర్పంచ్ను వార్డులు ఎన్నుకుంటారు. అంటే చేతులు ఎత్తడం ద్వారా ఎన్నుకుంటారు. వార్డు సభ్యులు చేతులు ఎత్తడం ద్వారా. సర్పంచ్ ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఉప సర్పంచ్ కాలంలో సర్పంచ్ ఓటు హక్కును వినియోగించుకుంటాడు. ఇద్దరికి సమానమైన ఓట్లు వస్తే లాటరీ పద్ధతి ఉపయోగిస్తారు. ఉప సర్పంచ్ ఖాళీ అయితే 30 రోజుల లోపల నిర్వహించాలి. నెక్స్ట్, ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకునే ప్రజాప్రతినిధులు చూసుకుంటే వారు వార్డు మెంబర్సు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు వీళ్ళని. ప్రజల చేత పరోక్షంగా ఎన్నుకోబడేవారైతే ఉప సర్పంచ్, మండల పరిషత్ చైర్మన్, డిప్యూటీ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్, డిప్యూటీ చైర్మన్.